కూటమి పాలనలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం, పాఠశాలలను పట్టించుకోని ప్రభుత్వం. కూటమి పాలనలో విద్యా వ్యవస్థ నిర్లక్ష్యానికి గురవుతోందని, నాడు నేడు ద్వారా వైసీపీ పాలనలో పాఠశాలలు అభివృద్ధి చెందగా ప్రస్తుతం ఆ పనులు నిలిచిపోయాయని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్ట రేణుక గారి భర్త బుట్ట శివనీలకంఠ గారు పేర్కొన్నారు. ఆదివారం ఎమ్మిగనూరు పట్టణంలోని మాచాని సోమప్ప జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను సందర్శించి తరగతి గదులను ఆయన పరిశీలించారు. ఎనిమిది గదులపై పెచ్చులు ఊడిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని విమర్శించారు. ఈ పరిస్థితుల్లో విద్యార్థినులు ప్రాణభయంతో చదువుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని తెలిపారు. వైసీపీ పాలనలో బాలికల పాఠశాలకు ఇరవై గదులు మంజూరు చేయగా ఎనిమిది గదులు పూర్తయ్యాయి. కానీ కూటమి ప్రభుత్వం రాగానే మిగిలిన పన్నెండు గదుల నిర్మాణం నిలిచిపోయిందని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ తరగతి గదుల పైకప్పు మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. తమ వంతుగా విద్యార్థినుల సౌకర్యార్థం బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మౌలిక వసతుల కల్పనకు నిధులు అందిస్తామని శివనీలకంఠ గారు తెలిపారు. ఎమ్మిగనూరు ప్రజలకు ఏ అవసరమైనా బుట్టా ఫౌండేషన్ ముందు ఉండి సహాయం అందిస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్, పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప, మాజీ ఎమ్మెల్సీ డైరెక్టర్ గడ్డం నారాయణ రెడ్డి, మాజీ నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు విరూపాక్షిరెడ్డి, మాజీ రాష్ట్ర shop network corporation chairman Machani Venkatesh, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి యూకే రాజశేఖర్, జిల్లా అధికార ప్రతినిధి కదిర్కోట సునీల్ కుమార్, చేనేత విభాగం జిల్లా అధ్యక్షులు ఎంకే శివప్రసాద్, నియోజకవర్గ IT విభాగం అధ్యక్షులు మాచాని సోమేష్, షేక్ చాంద్, మహబూబ్ బేగ్, ప్రభాకర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.